ఈ కోలాం వికీపీడియా ఇంతే తానేద్. ఈ కోలాం వికీపీడియా ఇనకదొక వెబ్సైట్. ఇద్దు గూగుల్ సెర్చ్ ఇదర్తే వాసద్. ఈ వికీపీడియా తానే వాన్స. ఈ వికీపీడియా నేండు తాగలేంగ్ వాన్. ఈ కోలాం వికీపీడియా నేండే కానూన్ కాయిదా, నేండే పండుగ, నేండే నాయకులేద్, నేండే సగలేద్, నేండు సంబంధిస్తాద్ ప్రతి ఒక్క విషయం ఈ కోలాం వికీపీడియాత్ అంచద్. ఆ కోలాం వికీపీడియా అనగింతే నేండు తాగలేంగ్. ఆ కోలాం వికీపీడియా సమాచారం అనగింతే నేండే కొలవారం, కొలవర్, నేండి కొలవరం, నేండి వాయంగ్ పాజే, అప్పుడి కోలాం వికీపీడియా సమాచారం అన్సద్. నేండు గిన ఈ బేడి ఇదర్హెటండమింతే వరెక భవిష్యత్తుతు వరెక తరలుంగిన గుల్ నష్టం ఎరకదంచదు. కాబట్టి నేండు ఈ వికీపీడియాతు వ్యాస వాయంగ్ నేండే టీచర్స్ అనాయ్ నేండే యువత నేండు ముందర వైన్ వత్తు ఈ కోలాం వికీపీడియాతు వ్యాస వాయంగ్ ఇస అనే కోరిక అంచద్. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతు ముగ్గురు వికీపీడియాలు అంచత్తుం. మసాపూర్ తన ఆత్రం రాజ్ కుమార్ అని జంగున్, అనాయ్ నగరగుట్ట తన ఆత్రం మోతిరామ్. ఈ ముగ్గురడి తానే వేసాద్, తానే ఆయరేద్. కాబట్టి కోలాం వికీపీడియా వ్యాస వాయంగ్ నేండే కరప్త పోరకేర్, విజ్ఞానం అనేక నేండే దండీకు సదర్ మంది కోలాం వికీపీడియా వ్యాస వాయంగ్ పాజే. ఈ వ్యాస వాయితేని నేండే భాష, యాస, నేండే కానూన్ కాయిదాన్ ప్రపంచము తోలిపెంగ్వన్. ఈ వికీపీడియా తానే వాన్సవింతే, ఈ వికీపీడియా నేండు, నేండే వీడియో పుసుత్, నేండే కానూన్ కాయిదా వీడియో పుసుత్, నేండే పాట, ఆట, ఆడియో రికార్డింగ్ ఇదరుత్, అనా నేండే ఫోటో గిన అప్లోడ్ ఇదర్తే గూగుల్ సెర్చ్ కతే కొలవరే కానూన్ కాయిదా ఇనక మొత్తం వాస. కాబట్టి ఈ పని ఏరు ఇదర్సార్, ఏరు హైదరాబాద్ తనవత్, ఏరు జపాన్ తనవత్ దరేర్. నేండే కాయిదాన్, నేండే కానూన్ కాయిదాన్, నేండు ఇదర్తమింతేని నేండు గూగుల్ గిన భవిష్యత్ తరలుంగిన నేండు ఒక్కో ఇన్పుట్ ఇనక సీసద్. కాబట్టి ఈ కోలాం వికీపీడియా ఇనకద్ ఒక వెబ్సైట్, ఈ వెబ్సైట్ వరెంగ్ నీర్. అప్పుడే నేండే కోలాం సమాజం అభివృద్ధి, డెవలప్మెంట్ ఎసద్. అంతవరకు నేండు నేరోల్ కొలవార్, మనేవార్, తానో తానో ఇసరి. అన్న ఇనేంగ్ తోదింతే నీరు ఫస్ట్ వికీపీడియాత్ వత్ నీరు వ్యాస వాయేం పాజే. వాయితేని ఈ సమాజం జాగృతం ఎసద్. తోసటండే వరెక కానూన్ నేండే బీడింగ్, నేండే భాష, నేండే సంస్కృతి, నేండే సంప్రదాయం, నేండే కానూన్ కాయిదాన్, నేండే తిక్తరుంగిన ఓలు పెంచాలే మోలక బాలలారా. సదర్ మందింగ్ రామ్ రామ్.